అందరూ చాలా మేము చాలా ఇక్కడ చాలా కష్టాలు పడి ఇక్కడికి వచ్చి మేము అందరూ చేశాము సార్ గారు ఒక్కసారి మేము చాలా విన్నాం సార్ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి మాట ఇస్తే అది జరుగుతుంది అని చెప్పేసి చాలాసార్లు విన్నాము ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మాట భీష్మ ప్రతిజ్ఞ ఆయన చెప్తే చేస్తారని ఈరోజు నిరూపించుకున్నారు ఇలాంటి చిన్న అనగారిన వర్గాల చిన్న చిన్న జీతాల వాళ్ళని సంతోషపెట్టి మమ్మల్ని మా ప్రాబ్లమ్ని నెల లోపల నెల రోజు నెల రోజుల లోపల తీర్చినందుకు మేము పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటాము ఎప్పుడు కూడా వారి అడుగుజాడలను నడుస్తామని ఇక్కడ ఇప్పుడు మేము వచ్చిన పన్నెండు జిల్లాల నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే జీతాలు రాక పన్నెండు ఇరవై రెండు నెలల నుంచి బాధపడుతున్నామో వాళ్ళందరము సార్కి రుణపడి ఉంటాము సార్ పవన్ కళ్యాణ్ సార్ చాలా ధన్యవాదాలు సార్ మాకందరికి ఉన్న నమ్మకం ఏంటంటే కేవలం డిప్యూటీ సీఎం సార్ మాత్రమే ఇది ఇది చేయగలరని చేయగలరని సార్ ఒక్కరే నమ్మకంతో ఆఫీస్ దగ్గర మొండిగా కూర్చున్నట్టు చేసాం సార్ మీరు చేసిన సాయానికి మాత్రం నా కుటుంబం తరఫున ఇక్కడ ఉన్న మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ డిప్యూటీ సీఎం గారు Thank you. Like